అండి, నేను rajak. వైసీపీ పార్టీ కార్యకర్తలు సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళు pawan kalyan గారిని ఏ విధంగానే డౌన్ చేయాలా, డౌన్ చేయకపోతే కనుక pawan kalyan గారిని కంట్రోల్ చేయడం ఏం మాత్రం కూడా వర్కౌట్ కాదు. నెక్స్ట్ కూడా అధికారాన్ని పక్కాగా చేజార్చుకోరు, పక్కాగా చేజిక్కించుకుంటాడు pawan kalyan అనేది వీళ్ళకి స్పష్టంగా అర్థమైపోయినట్టుంది. ఎందుకంటే ఆయన కూర్చున్నా ఆయన్ని ట్రోల్ చేస్తున్నారు, నుంచున్నా ట్రోల్ చేస్తున్నారు, గడ్డం పెంచుకున్నా ట్రోల్ చేస్తున్నారు, మాట్లాడినా ట్రోల్ చేస్తున్నారు, ఆయన ఏదైనా ఒక సర్వే లాంటివి చేసినా దానికి సంబంధించి ట్రోల్ చేస్తున్నారు. అదేవిధంగా ఆయన సమి ప్రభుత్వ ఉద్యోగులతో, గవర్నమెంట్ ఎంప్లాయీస్తో వివిధ సమీక్షలు చేసినప్పటికి కూడా దాని మీద కూడా చాలా దయనీయమైన, దుర్మార్గమైన, అతి హేయమైన కామెంట్లు చేయడం అయితే జరుగుతుంది. నేను మళ్ళీ చెప్తున్నా కదండి, వీళ్ళకు ఒక ప్రోపగాండా సృష్టించుకోవాలనుకుంటున్నారు. ఏమంటే pawan kalyan అనే వ్యక్తి టీడీపీ నుంచి విడిపోకపోతే కనుక మనం గెలవం, అది వర్కౌట్ కానేది కాదనేది వీళ్ళకి స్పష్టంగా అర్థమైంది అనమాట. సో ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే, నేను మళ్ళీ చెప్తున్నానండి, pawan kalyan గారిని ఎంతలా వీళ్ళు టార్గెట్ చేయాలనుకుంటున్నారు అనుకుంటున్నారని చెప్పడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఈ ఫోటోలు అనమాట. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు pawan kalyan గారంట ప్రజల్లో కూర్చొని నేల మీద కూర్చున్నారట. అధికారంలోకి వచ్చిన తర్వాత pawan kalyan గారంట కాలు మీద కాలేసుకుని కుర్చీలో కూర్చున్నారట. నాకు అర్థం కాక అడుగుతాను, అక్కడ ఎలా ఉంది పరిసరాలు, ఎలా ఉన్నాయి? నెంబర్ వన్. రెండోది ఏంటంటే pawan kalyan గారు అక్కడ కుర్చీలో కూర్చున్నారు. అసలు ఎదుటి వ్యక్తికి సమస్యలు చెప్పుకోవడానికి వచ్చినటువంటి వ్యక్తులకి ఒకవేళ వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకూడదు, డిస్రెస్పెక్టే చేయాలనుకుంటే కనుక అసలు pawan kalyan గారు ఎదుటి వ్యక్తి కూర్చుని ఎందుకు ఇస్తారు? నిలబెట్టి మాట్లాడతారు కదా, లేకపోతే కింద కూర్చోమని మాట్లాడతారు కదా. ఈ ఇంత చిన్న లాజిక్ని ఎలా మిస్ అయిపోయారు మీరు? ఎదుటి వ్యక్తిని వాళ్ళ కుర్చీలో కూర్చోబెట్టి వాళ్ళ సమస్యని మాట్లాడుతున్నాడు. pawan kalyan గారంట కుర్చీలో కూర్చొని కాలు మీద కాలు వేసుకోవడం తప్పు అంట. నాకు అర్థం కాక అడుగుతున్నా, తన కాలు మీద తాను వేసుకోవడం తప్పు అయితే ఎదుటోడి మీద కాలు మీద కాలు వేయడం తప్పు కదా. తన కాలు మీద తాను వేసుకుంటే తప్పు ఎక్కడ వచ్చింది? అది ఎదుటోటి సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎక్కడ ఇబ్బంది క్రియేట్ చేసినట్టయితే అది ఇంత ఇంత కుసంస్కారంతో ఎలా బతుకుతారో నాకైతే అర్థం కావట్లేదు. అది ఎంత దుర్మార్గం అంటే, మరీ ఎంత దారుణమైన స్థాయిలో pawan kalyan గారిని వీళ్ళు క్రిటిసైజ్ చేయాలనుకుంటున్నారంటే, ప pawan kalyan గారు ప్రజలతో ఉన్నప్పుడు ప్రజలతో కలిసే ఉన్నాడు. అమరావతి రాజధాని భూముల విషయంలో రైతులు ఇబ్బంది పడుతున్నారంటే అప్పుడు గవర్నమెంట్కి వ్యతిరేకంగా వెళ్ళి నేల మీద కూర్చున్న వాళ్ళతో తిరిగినాడు. అదేవిధంగా pawan kalyan గారు లాంగ్ మార్చ్ విజయవాడలో ఒక మార్చ్ చేయడం అయితే జరిగింది. అందులో భాగంగా సిపిఐ సిపిఎం పార్టీలతో ఉన్నప్పుడు చివరాఖరికి సిపిఐ సిపిఎం పార్టీల నాయకుల యొక్క చొక్కాల్ని కూడా మీదేసుకున్నాడు. అంతటి ఉన్నత స్థాయి విలువలు కలిగినటువంటి వ్యక్తి, రెల్లి సామాజిక వర్గమే నా సామాజిక వర్గం అని చెప్పేసి హత్తుకున్నటువంటి వ్యక్తి, ఎవరైనా హత్తుకున్నారా ఈ రోజున?
మీ పార్టీలో ఉన్నటువంటి ఏ కార్యకర్త, ఏ నాయకుడైనా రెల్లి సామాజిక వర్గ సభ్యుల్ని ఎవరినైనా మీరు హత్తుకోగలుగుతారా? ఒక pawan kalyan గారు మాత్రమే హత్తుకోగలుగుతాడు. ఆ ధైర్యం అతనికి మాత్రమే ఉంది. అధికారం కోసం అధికారం కోసం అడ్డగోలుగా ముద్దులు పెట్టే క్యారెక్టర్ కాదు pawan kalyan. అడ్డగోలుగా ముద్దులు పెట్టే క్యారెక్టర్ కాదు pawan kalyan. ఒక నీతి నిజాయితీ నడవడిక కలిగినటువంటి వ్యక్తి. తన అధికారంలో లేనప్పుడే ముప్పై కోట్ల రూపాయలు ప్రజలకి పంచినటువంటి వ్యక్తి, మరణించిన కౌలు రైతుల కుటుంబాలను ఆదుకున్నటువంటి వ్యక్తి. అలాంటి వ్యక్తిని మీరు ఎంత దుర్మార్గంగా మాట్లాడేది? అలాంటి వ్యక్తినా ఎంత నీచమైన స్థాయికి ఈరోజు దిగజారి మాట్లాడుతున్నారంటే, అధికారం పోయిన బాధలో మీరు ఇంత పిచ్చోళ్ళు అవుతారని కూడా ఎవరు అనుకోలేదు. ఇంకా నయ్యం పదకొండు వస్తేనే ఇలా అయితే, ఇక జీరో వచ్చుంటే ఆత్మహత్యలు చేసుకునేవారేమో. అయినా కుర్చీ ఏ కలర్ ఉంది, పక్కనున్న గోడ ఏ కలర్లో ఉంది, ఇంకా ఇవే చూసుకుని బతికేస్తారా ఈ ఐదు ఈ ఐదు సంవత్సరాలు? ఏమిరా నాయనా మీ వల్ల దేశానికి ఉపయోగం అంటూ ఒక జనసేన పార్టీ కార్యకర్త ఎంత చక్కటమైన సందేశం ఇచ్చాడో చూడండి. అది జన సైనికులకు ఉండేటటువంటి విధి విధానం. ఎలా అంటేనండి, బూతులతో కూడా వీళ్ళు ఎంతవరకు రెస్పెక్ట్ రెస్పాండ్ కారు. అవతల అవతల ఉమెన్ని చే ఉమెన్ కూడా చైర్లో కూర్చుంది కదా అని చెప్పేసి మరొకరు కామెంట్ చేశారు. ఎలా అంటే నిజాయితీపరుడు నిజాయితీగానే ఉంటాడు, దొంగలా ఉంటే ఇలాంటి వాడు ఇలాంటివి చేయకుండా అణిగిమణిగి ఉంటాడని చెప్పేసి మరొకరు కామెంట్ చేయడం అయితే జరిగింది. నీ బాధ ఏంటి బామ్మర్ది, పోయి ఎక్కడైనా శవం వెతుక్కో, ఇది వర్కౌట్ అవ్వదు, ఇలాంటి పనికి మాలిన కామెంట్లు చేస్తే ఎవరు కూడా ప్రజలు కూడా పట్టించుకోరని చెప్పేసి మరొకరు కామెంట్ చేయడం అయితే జరిగింది. pawan kalyan కాలు గోటికి కూడా పనికిరారు మీరు, మీ బులుగు బ్యాచ్ అంటూ ఇంకొకరు కామెంట్ చేయడం అయితే జరిగింది. ఇద్దరు చైర్లోనే కూర్చున్నారంటే ఎంత దుర్మార్గమేనంటే మామూలుగా కాదండి. అక్కడ కామెంట్ ఎవడైతే పెట్టినాడో, ఎవరైతే ఈ పోస్ట్ పెట్టినాడో ఆ పోస్ట్ కింద అన్నీ కూడా పాపం ఒక్క సపోర్ట్ కామెంట్ ఉండదు ఎక్కడ కూడా. అంత దుర్మార్గమైన స్థాయిలో దిగజారి వీళ్ళు పోస్టులు పెట్టడం జరుగుతుంది.